ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం ఇడుపూరు సమీపంలో వైసీపీ నేత ఆక్రమించిన కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్లు రెవెన్యూ సదస్సులో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు అధికారులు విచారణ జరిపి జాతీయ రహదారికి పక్కనే ఉన్న స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ స్థలం విలువ సుమారు 3 కోట్లు ఉంటుందని తహసీల్దార్ వివరించారు. ఇదే వ్యక్తి మరోచోట 5 కోట్ల విలువైన ప్రభుత్వ భూమి ఆక్రమించగా బుధవారం అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆక్రమణదారుడిపై క్రిమినల్ కేసులు నమోదు చేయనున్నారు.
రోడ్డు పోరుంబోకు సంబంధించినటువంటి ఏదైతే ఒక 70 సెంట్ల దాకా ఉంది ఇక్కడ. ఈ 70 సెంట్ల వరకు ఒకరు ఆక్రమణ చేశారని, ఆక్రమణ చేసి వారి సోదరులను ఉంచుకున్నారని చెప్పేసి వాటిని ఎవిక్ట్ చేయమని చెప్పేసి కూడాను ఒక పిటిషన్ రావడం చేత మా రెవెన్యూ సిబ్బంది అంతా కూడాను ఈ యొక్క ప్లేస్కి వచ్చి పరిశీలించడం జరిగింది. సో హైవేకి పక్కన ఉంది, నేషనల్ హైవే 565కి పక్కన ఉంది భూమి. ఇది రోడ్డు పోరుంబోకు రికార్డు దాఖలా. దీని విలువ చూసుకుంటే మాత్రం 3 కోట్ల పైనే ఉంది. ఇది ఒక ఆక్రమణకు గురైందని స్పష్టంగా తెలుస్తుంది. సో వేసినటువంటి ఫెన్సింగ్ మొత్తం ఇక్కడ రిమూవ్ చేయించాం.